Hello everyone, welcome to B T M Know the Truth in one Minute series. This is video number one sixty-six. బైబిల్లోని అరవై ఆరు పుస్తకాలను ఒక్క నిమిషం పరిధిలో అందిస్తున్నటువంటి నూతన సిరీస్ ఇది. ఈ రోజు మనం ఇరవై ఆరవ పుస్తకంలోనికి వెళ్తున్నాం. యెహెజ్కేలు గ్రంథము అని తెలుగులోను, the book of Ezekiel అని ఇంగ్లీష్లోను అంటారు. నలభై ఎనిమిది అధ్యాయాలు కలిగినటువంటి ఈ పుస్తకంలో పన్నెండు వందల డెబ్బై మూడు వచనములు మనకు కనబడతాయి. యాజకుడు ప్రవక్త అయిన యెహెజ్కేలు గారికి వచ్చిన దేవుని పిలుపును మొదటి మూడు అధ్యాయాలలోను, నాలుగో అధ్యాయం నుండి ఇరవై నాలుగో అధ్యాయం వరకు యెరూషలేము మరియు ఇశ్రాయేలు ప్రజలపై దేవుని తీర్పులను, ఆ తర్వాత ఇరవై ఐదవ అధ్యాయం నుండి ముప్పై రెండవ అధ్యాయం వరకు మిగిలిన జనాంగాలపై దేవుని తీర్పులను, ముప్పై మూడవ అధ్యాయం నుండి నలభై ఎనిమిదవ అధ్యాయం వరకు పునరుద్ధరణకు సంబంధించిన నిరీక్షణ వాగ్దానాలను ఈ గ్రంథంలో మనం చూడవచ్చు. ఇకపోతే ఈ పుస్తకంలోని పదిహేడవ అధ్యాయము, ముప్పై నాలుగవ అధ్యాయం మరియు ముప్పై ఏడవ అధ్యాయాలలో మెస్సియకు సంబంధించిన ప్రముఖ ప్రవచనాలు మనకు కనబడును.